వచ్చావా మావా?
ఇక ఓ దోశ ఎట్టవే, చాలా ఆకలేస్తుంది.
తన ఇప్పుడే ఎట్టాను, కాసేపు ఆగు.
సరే, నువ్వు దోశ ఎట్టేదాకా నీతో సరసాలు ఆడుకుంటాను.
ఊరుకో మావా, ఎవరన్నా చూస్తారు.
కట్టుకోబోయేవాడిని ఎవరు చూస్తే మనకేటే నా చిలక.
మావా
అమ్మ రౌడీ పీనుగా అచ్చన్నాలాగే ఉండి నా చుక్కమ్మ పక్కన చేరి దాని దోశ అప్పనంగా మింగేస్తావురా. ఇదిగో దాదా.
మావా, నీకు ఈ ఆశలో పూనకం వస్తుంది అనుకుంటా, సరసంలో చెలరైపోతా ఉంటావు.
ఇప్పుడేం చూసావే, పెళ్ళైన తర్వాత చూడు మనం ఏంటో. రాయ్, నా మామూలుది.
ఇప్పుడే కదరా వస్తే డబ్బులు ఇచ్చాను, మళ్ళీ ఏంట్రా?
మళ్ళీ రావడం ఏంట్రా, నేను వచ్చింది ఇప్పుడే.
ఇప్పుడే కదా మామూలు తీసుకున్నా, మళ్ళీ ఏంట్రా మామూలు?
రారాలుడా అత్తగారింటికి.
నువ్వు వెళ్ళిపోతున్నావా మావా? నా దోశలు తినేది ఎవరు మావా? నా మెళ్ళ తాళి కట్టేది ఎవరు మావా?
వదులు మామా, వదులు వదిలే వదిలే. వాడు నకిలీ, మనము అసలు. అవునే చుక్కి, నీ దోశలు తినేది నేనే, నీకు తాళి కట్టేది నేనే.
అబ్బా, ఆడపిల్లని పట్టుకోవడం ఎలాగైనా?
సారీ, ఎలా పట్టుకోవాలి మరి?
ఆడపిల్లని మల్లెపువ్వు అంత సున్నితంగా పట్టుకోవాలి.
ఆశ,
వదినా,
ఊరుకోమ్మా, ఏడవకు.
వదినా, అతను నన్ను చంపేస్తాడు వదినా, చంపేస్తాడు.
ఎవరు నిన్నేం చేయరు. నేను మీ అన్నయ్య ఉన్నాక నీకేం భయం లేదు. ఊరుకోమ్మా,
వదినా.
ఊరుకో.
రాధ, ఆశ నీ రూపానికి ప్రతిరూపంగా ఉంది. రూపులోనూ చూపులోనూ ఆమె నీలాగే ఉన్నా నేను ఆమెను వదిలేది లేదు. విజయ్ని దెబ్బతీయడానికి, నా పగ చల్లార్చుకోవడానికి ఆశాను నాశనం చేసి తీరుతాను.
ఏమండి, ఈ రోజు నుంచి ఆశాని వెయ్యి కళ్ళతో కాపాడుకోవాలండి. లేకపోతే వాడు ఎంతో దుర్మార్గానికైనా సిద్ధపడచ్చు.
నా పంచదార చిలక, ఈ మూడేళ్ల పాటు నాకు కంటిన్యూస్ గా స్వర్గం చూపించేశావు. రోజుకో ముద్దుతో, పూటకో ముచ్చటతో నన్ను పిచ్చెక్కి చేసినందుకు నీ పేర ఒక డూప్లికేట్ తాజ్ మహల్ కట్టించాలనుందే. రేపే కాంట్రాక్టర్ని పిలిపిస్తాను.
నిజంగానా బంగారు కొండ?
నిజమేనే నా మిఠాయి ఉండా. వెయిట్ వెయిట్ వెయిట్, నేను రౌండ్ వేసుకొస్తాను, ఆ తర్వాత చూసుకుందాం. <laughs> నువ్వా? నువ్వు
భుజంగరావు, లక్షలు పోసి పంకజాన్ని కొనేసి కోర్టులో అబద్ధపు సాక్ష్యాన్ని చెప్పించి నువ్వు నన్ను జైలుకి పంపించావని నాకు తెలుసు. కాకపోతే ఇప్పుడు ఏ పాపం తెలియని ఒక అమాయకురాల్ని ఎందుకు చంపావో నాకు తెలియడం లేదు.
ఏమిటి వాగుతున్నావు? మందు పుచ్చుకోకుండానే తప్పుడు కోతలకు వస్తున్నావే. నేనెవర్ని చంపలేదు.
తెలియనట్టు మాట్లాడుతున్నావే.
చంపితే కదా తెలిసేది నేనెవర్ని చంపలేదు.
అలాగా? అయితే నాతో రా. అదిగో, ఆమెను హత్య చేయలేదంటావా?
నేను హత్య చేయటమేమిటి? నా స్వప్నం నేనెందుకు చంపుతాను? నో, నేను ఈ హత్య చేయలేదు, నాకేం సంబంధం లేదు.
నువ్వు చెప్పినంత మాత్రాన చట్టం కోర్టు నమ్ముతుందనుకుంటున్నావా? ఇల్లు నీది, ఈ పడగది నీది, ఈ మంచం నీది కాదంటావా?
అంత మాత్రాన నేను హంతకుణ్ణి ఎందుకు అవుతాను?
నువ్వు ఖరీదు కొనుక్కొచ్చిన స్వప్నం మీద నీకు ముచ్చట తీరిపోయింది. ఆమెని బ్రతుకి అడ్డు రాకూడదనుకున్నావు, అందుకే పొడిచి చంపావు. దానికి సాక్ష్యంగా ఆ కత్తి మీద నీ వేలిముద్రలు కూడా ఉన్నాయి. మరిప్పుడు కోర్టు ఏం తీర్పు చెప్తుందంటావు?
నో, ఇదంతా మోసం, దగ. నువ్వు నన్ను అన్యాయంగా అబద్ధాలతో విషవలయంలో ఇరికించాలని చూస్తున్నావు.
అవును, అది నీ దగ్గర నేర్చుకున్న విద్య. అబద్ధాలతో అన్యాయంగా నన్ను నాడు వల్ల ఇరికించి జైలు పాలు చేశావు. ఈ రోజు అదే పద్ధతిలో నువ్వు ఉరికంబం ఎక్కబోతున్నావు భుజంగరావు, ఉరికంబం ఎక్కబోతున్నావు.
నో, నాకు ఉరి శిక్ష పడదు. నేను ఉరికంబం ఎక్కను, పారిపోతాను. చట్టం నుంచి దూరంగా పారిపోతాను. I will run away from the law. <laughs> I will run away from the law.
ఈ భుజంగరావు యాక్సిడెంట్ విషయంలో సందేహపడడం అనవసరం మిస్టర్ విజయ్. సాక్ష్యాలను బట్టి, జరిగిన యాక్సిడెంట్ విధానాన్ని బట్టి అది భుజంగరావు తొందరపాటు వలన జరిగిన యాక్సిడెంట్ ఏం తెలుస్తోంది.
బట్ వన్ థింగ్ సార్, ఈ ప్రమాదం వెనక పరశురామ హస్తం ఉందని నాకు ఖచ్చితంగా అనిపిస్తోంది.
You are mistaken. Gurkha సాక్ష్యాన్ని బట్టి కార్ డ్రైవ్ చేసి వెళ్ళింది భుజంగరావు ఒక్కడే. కంట్రోల్ తప్పి అతను కార్ డ్రైవ్ చేయడం చూసిన సాక్ష్యాలను బట్టి.
సార్, సాక్ష్యాలు ఆధారాలు ఎన్నున్నా భుజంగరావు మరణానికి కారకుడు పరశురామని నమ్ముతున్నాను. అంత వేగంగా అసలు అతను కారు ఎందుకు నడిపాడు? ఎవరి భయం కారణంగా అతను అంత ఆందోళనగా బయలుదేరాడు? అసలు అతని ఇంట్లో ఉండే అమ్మాయి ఏమైంది, ఎక్కడుంది?
మూడో కంటి వాడికి తెలియకుండా మా బాస్ నిన్ను మరో ఊరు పంపించామన్నారు. ఆ ఏర్పాట్లు పూర్తయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండు. సలాం జాకీ సాబ్, సలాం. రండి.
నీ అమ్మ చెమ్మ చెక్క, నేను జైలు పాలవడానికి కారణమైన ఆ ఇన్స్పెక్టర్ విజయ్ని, వాడికి మన విషయం హింట్ ఇచ్చిన పరశురాముని వదిలిపెట్టకూడదు మస్తాన్. వాళ్ళిద్దరిని జాయింట్ గా దెబ్బతీయాలి.
దాందేముంది సాబ్, నువ్వు తలుసుకుంటే అర్ధనారీశ్వరుని కూడా ఎడగొట్టేయగలవు.
అందుకే మస్తాన్, ఇవాల్టి నుంచి వాళ్ళిద్దరినీ ఓ కంట కనిపెట్టాలి.
జైలు నుంచి బయటికి రాగానే సాక్ష్యం లేని విధంగా భుజంగరావు చావు కారకుడయ్యాడు పరశురాం. నా ఊహ నిజమైతే ఇక అతని తర్వాత లక్ష్యం.
పద్మావతమ్మ, అమ్మాయికి కలెక్టర్ గారి సంబంధం చేస్తున్నందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది.
అంతా భగవంతుడి దయ పిన్ని గారు.
అవునమ్మా.
నిజమే మరి. ఏమిటి ఎస్పీ గారు హఠాత్తుగా ఇలా వచ్చారు?
నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి పంకజం.
పంకజం పేరెత్తకండి బాబు. ఇప్పుడు పద్మావతి పేరుతో పది మందిలోనూ మర్యాదగా బ్రతుకుతున్నాను. విషయం ఏమిటో చెప్పండి.
పరశురాం జైలు నుంచి రిలీజ్ అయ్యాడు.
పరశురాం?
అంతేకాదు, భుజంగం చావుకు అతనే కారణం నా ఉద్దేశం.
శుభమాని నా కూతురు పెళ్లి చేసుకుంటుంటే ఈ కబురు ఏమిటి బాబు? ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో.
నీ ఇంటి చుట్టూ మా మనుషులు వెయ్యి కాళ్లతో కాపలా కాస్తున్నారు. అతను ఇక్కడికి రావటం అసంభవం.
బాబు, నేను పంకజం అనే పాత పేరుని, పాత జీవితాన్ని పూర్తిగా చెరిపేసి మర్యాదస్తురాలుగా మారిపోయాను. ఈ సంఘంలో ఒక గౌరవమైన స్థానాన్ని సంపాదించుకున్నాను. ఈ పెళ్లికొచ్చిన పెద్దలెవరికీ నా పాపిష్టి బ్రతుకు గురించి ఏమీ తెలియదు. అందుకే నా ఒకగానొక కూతురు పరువు ప్రతిష్టలున్న పెద్దింటి కోడలు కాబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పరశురాం ఇక్కడికి వచ్చాడంటే నా చరిత్ర బట్టబయలవచ్చు, నా కూతురు పెళ్లి ఆగిపోవచ్చు. అందుకే ఎస్పీ గారు, ఈ రాత్రికి ఆ పరశురాం ఇక్కడికి రాకుండా చూడండి. నా కూతురు మెడలో మూడు ముళ్ళు పడ్డాక వాడు నన్నేం చేసినా బాధ లేదు, భయం లేదు.
చూడు, నువ్వు అనవసరంగా కంగారు పడకు. నీకు ధైర్యంగా ఉంటుంది అంటే ఈ పెళ్ళేంత వరకు నేను ఇక్కడే ఉంటాను.
ఆ పని చేయండి బాబు, మీకు బతుకంతా రుణపడి ఉంటాను. హలో, ఎవరు? ఎస్పీ బాబు కావాలా? ఒక నిమిషం ఉండండి.
హలో, ఎవరు? ఆశానా? ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మీ వదిన ఇంకా రాలేదా? My God, నేను ఇప్పుడే బయలుదేరుస్తున్నాను.
భగవంతుడా, బతుకంతా తప్పులు పాపాలు చేసినందుకు నన్ను ఎంతైనా శిక్షించు, కానీ నా కన్న కూతుర్ని మాత్రం కాపాడు. తను పెళ్లి చేసుకుని ఏ కలతలు కల్లోలలు లేకుండా చల్లగా ఉండేటట్టు చూడు స్వామి.
ప్రార్థనలు చాలులే పంకజం.
పాపం చేసిన నీలాంటి పతిత కళ్ళల్లో నీళ్లు చూస్తుంటే మండే ఎడారిలో వాన కురుస్తున్నట్టుగా చాలా ఆశ్చర్యంగా ఉంది పంకజం.
పరశురాం బాబు,
<laughs> పేరు గుర్తుంది కదా, పతిత పంకజం. సమాజంలో హై క్లాస్ సొసైటీకి సంబంధించిన పద్మావతి దేవిగా మారిపోగానే నన్ను మర్చిపోయిందేమో అనుకున్నాను, కానీ గుర్తున్నానన్నమాట. పంకజం, సంఘంలో పరువు ప్రతిష్టలున్న ఆ కలెక్టర్ గారి కుటుంబానికి నువ్వెవరవో, నీ అసలు చరిత్ర ఏమిటో తెలిస్తే నీ కూతురి పెళ్లి జరుగుతుందంటావా? జరగదు. ఆపై నీ కూతురి జీవితం సవ్యంగా ఉంటుందంటావా? ఉండదు. నేను పొగడతలతో ముంచెత్తి నీ సమాజం ఊరుకుంటుందంటావా?
బాబు, మీకు దండం పెడతాను. నా కూతురు అమాయకురాలు, అది ఏ పాపం తెలియని పిల్ల, దాని బ్రతుకు అన్యాయం చేయొద్దు బాబు.
ఎంత గొప్పగా నటిస్తున్నావు. అవునులే, నటించడం, మనుషుల్ని నమ్మించడం నీ పుట్టుకలోనే ఉంది. ఇలా నటించి ఆ రోజు కోర్టులో నా మీద నింద మోపావు. ఆడదానిపై ఉండి రాతిగుండెతో రాక్షసిలాగా డబ్బు కాసపడి ఒక నిర్దోషిని జైలు పాలు చేశావు. కటకటాల వెనక్కి వెళ్ళిన నా కథ ముగిసిపోయిందనుకున్నావు. కానీ మళ్ళీ ఇలా పగపట్టిన పాములా ఈ పరశురాం వస్తాడని అనుకోలేదు. అవునా?
బాబు, నువ్వేం చెప్తే అది చేస్తాను. అవసరమైతే నా కూతురు పెళ్లి జరిగిన మరుక్షణం కోర్టులో నిలబడి ఆ రోజు నేను చెప్పింది అబద్ధమని, డబ్బు కోసం నిన్ను దోషం చేశానని ఒప్పుకుంటాను బాబు.
అక్కర్లేదు పంకజం, అక్కర్లేదు. ఆనాటి నీ అబద్ధం కారణంగా నేను అనుభవించిన మూడేళ్ల జైలు శిక్ష మాసిపోదు. నా బ్రతుకులో వృధాగా మూడేళ్లు పోగొట్టుకున్నట్టే ఈ రోజు నీ కూతురు మూడు ముళ్ళు పోగొట్టుకుంటుంది.
వద్దు బాబు, అంత దారుణం చెయ్యొద్దు బాబు. బాబు, నా కన్నీళ్లతో నీ కాళ్ళు కడుగుతాను. నా కూతురు బ్రతుకు అన్యాయం చేయొద్దు బాబు, అన్యాయం చేయొద్దు.
అర్ధరాత్రి హత్యలు, హత్యలు చావులు మనకెందుకు? ఆమె మధుర రాత్రులు, ఆమె మధుర రాత్రులు. ఇదేదో గిట్టుబాటు అయ్యేటట్టుంది.
ఆశా, ఆశా,
ఏమిటి సార్, ఏమిటి కంగారు, ఏమైంది?
మీ అమ్మగారు ఆశ ఎక్కడా?
వాళ్ళిద్దరు మధ్యాహ్నమే బజార్ కన్నా వెళ్ళారు సార్.
లక్ష్మి, ఇంతసేపు మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు?
మేము షాపింగ్కి వెళ్ళి అటు నుంచి మూర్తి అంకుల్ గారింటికి వెళ్ళాం.
మరైతే నాకు ఫోన్ చేసింది ఎవరు?
మేమేం చేయలేదన్నయ్యా.
అయితే దీనికి కారణం my God.
ఏమండి ఏమండి?
చూసావా పిన్ని, నిక్షేపంలో ఉన్న మనిషికి హఠాత్తుగా గుండెపోటు రావడం ఏమిటి, శుభకార్యం ఆగిపోవడం ఏమిటి?
అవునమ్మా, పాపం ఏమవుతుందో ఏమో.